హాయ్ ఫ్రెండ్స్, Chitti Thalli Vanta Gadiకి స్వాగతం. ఈరోజు నేను మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా టేస్టీగా బాగుంటుంది. టమాటా బజ్జీ చేయబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని టేబుల్ స్పూన్ తోటి పెద్ద పెద్ద చెంచా అండి, 4 చెంచాల శనగపిండి తీసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచాడు కారం వేసుకున్నాను. అలాగే కొద్దిగంత జీలకర్ర అండి, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో అలా వాటర్ పోసి కలుపుకోవాలి. శనగపిండి ముందుగా జల్లించుకున్నట్టయితే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. టమాటాలు శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇలా కాయ కాయ టమాటాని శనగపిండిలో ముంచి బజ్జీలాగా వేసుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పి వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత బయటకు తీసుకోవాలి. అలాగే మిగతా టమాటాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుడు పల్లీలు వేయించుకోవాలి. ఇవి స్టఫింగ్ కోసం అండి. పల్లీలు వేగిన తర్వాత మొద్దటుకులు ఉంటాయి కదా, అవి కూడా వేయించుకోవాలి. ఈ అటుకుల తర్వాత ఇవన్నీ మన ఆప్షన్ అండి, ఏవైనా పెంచుకోవచ్చు. ఇప్పుడు మొక్కజొన్న అటుకులు. ఇప్పుడు ఈ బజ్జీని సగానికి కట్ చేసి లోపల ఉన్న టమాటాని తీసేయాలి. ఈ కప్స్ లాగా ఉంటాయి కదా పిండి బజ్జీవి, వాటిల్లోకి మనం స్టఫింగ్ తయారు చేసుకుందాం. ఆ టమాటా ముక్కల్ని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. లోపల ఉడికిపోయాయి కాబట్టి కొద్దిగా చితికినట్టుగా అలా ఉన్నాయండి. వీటిని ఇప్పుడు మీ దగ్గర ఏదైనా పప్పు గుత్తి లాంటి దాంతో ఉంటే స్మాష్ చేసుకోవచ్చు. మేమైతే స్మాషర్తో చేసాము. అలాగే స్టఫింగ్ తయారు చేసుకుంటున్నాము. పల్లీలు, వేయించిన అటుకులు ఇవన్నీ వేసి పెట్టుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక 2 ఉల్లిపాయలు సన్నం తరుగు వేసాము. కొద్దిగంత బూందీ, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ కలిపి మనం మిక్స్ చేసుకోవాలి. కొద్దిగంత ఉప్పు, కారం, ఒక చెంచా లెమన్ జ్యూస్ పోసామండి. మీ ఇష్టానికి తగ్గట్టు ఎవరైనా మసాలా తినేవాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే సింపుల్గా ఇలా చేసాము. మీకు ఇంకా ఏ విధంగానైనా వస్తే మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మా టేస్ట్కి అనుగుణంగా మేము ఇలా చేసాము మా పద్ధతిలో. దీన్ని ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న బజ్జీ కప్పులు ఉన్నాయి కదండి, దాంట్లోకి స్టఫ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న మిక్చర్నంతా ఈ బజ్జీ కప్పుల్లోకి పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచికరమైన టమాటా బజ్జీ రెడీ. మా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.